చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గం, గుత్తి మండలం మండల కేంద్రంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మనమందరం కూడా చెప్పాలంటే వారానికి ఒకసారి కలిసే పరిస్థితి వచ్చింది కాబట్టి వారానికి ఒకసారి మనం కలిసినందుకు కూడా సంతోషించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా తమ్ముడు చెప్పిన విధంగా నారాయణ, మన రాష్ట్రంలో వర్షాలు కూడా చాలా విపరీతంగా బ్రహ్మాండంగా వర్షాలు పడుతూ మన రాయలసీమలో వర్షాలు రైతులు సంతోషంగా ఉన్నారు. విజయవాడ, గుంటూరు అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో వరదల వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతూ భోజనాలు లేక, నీళ్లు లేక ఎంతో ఇబ్బందులు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన దాదాపుగా పదహైదు రోజుల నుంచి మనం చూస్తున్నాం, వర్షాల్లోనే ఆ నీళ్లలోనే పడవల్లో ప్రయాణించి కష్ట సుఖాలు తెలుసుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న అక్కడున్న ప్రజల కోసం తప్పించి రాత్రనక పగలనక ఈరోజు పెద్ద ఆయన అంత వయసులో కూడా వాళ్ళని ఆదుకోవడం, అదేవిధంగా మన పార్టీ తెలుగుదేశం పార్టీ మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం అందరూ కూడా అక్కడ చేరుకొని ప్రజలు కాపాడే దిశలో ఉన్నారు. కాబట్టి అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక మానవ దృఢ సంకల్పంతో అక్కడున్న వాళ్ళకి మన ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది కూడా వాళ్ళని ఆదుకునేదానికి నిత్యావసర సరుకులు కానీ, బట్టలు కానీ, డబ్బులు కానీ అన్ని రీతిగా ఈరోజు వాళ్ళు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మన నియోజకవర్గంలో కూడా మన వంతు సాయం చేయాలని చెప్పేసి ఆ రోజు పిలిపిస్తే ఈరోజు నాలుగు గంటలకు పామిడిలో మూడు వందల క్వింటాల పైనే రైస్ రావడం జరిగింది. మూడు వందల క్వింటాలు అంటే మూడు లారీలు కావచ్చు. అదేవిధంగా బట్టలు, కొంతవరకు డబ్బులు కూడా వసూలై ఈరోజు నా ముందు నాలుగు గంటల తర్వాత ఐదు గంటలకి జెండా ఊపి విజయవాడకి తరలించే కార్యక్రమం రెడీ అయ్యింది. దాంతోపాటు మన గుత్తి మండలంలో కూడా పిలుపు మేరకు మన పార్టీ నాయకులందరూ కూడా పిలుపు మేరకు, తమ్ముడు పిలుపు మేరకు మన గుత్తి నుంచి కూడా దాదాపుగా కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళకు కూడా సహాయాన్ని అందించేదానికి మన గుత్తి మండలం నుంచి అందరూ వచ్చారు. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా అందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడున్న ప్రజల కోసం తపన పడి అందరూ కూడా మన వంతు సాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మన పార్టీ కోసం, మన కోసం, ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజల కోసం మన తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు ఉమ్మడిగా బీజేపీ, జనసేన, మన తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకొని ఈరోజు ఆ కష్టఫలంగా ఈరోజు ప్రభుత్వం మనము ముఖ్యమంత్రి పెద్ద ఆయన ఆయన సహాయ సహకారాలతో ఈరోజు మన నియోజకవర్గంలో కూడా పార్టీకి పనిచేసిన వాళ్ళని కూడా గుర్తించి కొన్ని విధాలుగా మన నియోజకవర్గ పరిధిలో కాకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్న పదవుల కోసం మన నియోజకవర్గంలో పెద్దలు అందరూ కూడా, సీనియర్ నాయకులు కూడా నా దగ్గరకు వచ్చి, అన్న మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఆ కష్టానికి ఫలితంగా ఆ మన రాష్ట్రంలో పెద్ద ఆయనకి మేము సమర్పించుకుంటూ నామినేటెడ్ పదవుల్లో మాకు అవకాశం కల్పించండి అని అంటే దాదాపుగా లెటర్ ప్యాడ్ కూడా నా లెటర్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ వర్షాలు విపరీతంగా ఉన్నందువల్ల, ఫ్లడ్ వచ్చింది వల్ల ఆ కార్యక్రమం కొంతవరకు లేట్ అయింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నియోజ నియోజకవర్గానికి సంబంధించిన పదవులు అది మన పరిధిలో ఉంటుంది కాబట్టి గుత్తి మండలం, గుత్తి టౌన్ మన పార్టీని బలోపేతం చేయాలంటే ఆ పార్టీకి, మన పార్టీకి ప్రెసిడెంట్ కావాలా. రాబోయే రోజులు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని వర్గాలు కూడా మన పోయిన మీడియా ఇదే సభలోనే మన పార్టీ ఆఫీసులోనే చెప్పడం జరిగింది. అన్ని కులాల్ని అన్ని సమానంగా తీసుకుపోయి రాజకీయం చేస్తానని చెప్పేసి మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మాట ప్రకారంగా మన టౌన్ ప్రెసిడెంట్గా అందరికీ పదవులు వస్తాయి. ఈ రోజుతో కాదు, కష్టపడిన వాళ్ళందరూ కూడా గుర్తించి అన్ని కులాలు అన్ని మతస్థులకి ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు పోతుంటాం. ఈరోజు ప్రకటించిన తర్వాత ఎందుకు అనేది మాత్రం ఎవరు కూడా ఆ మాట అనుకోకున్నట్లు అందరికీ న్యాయం జరిగే పరిస్థితి నేను చూసుకుంటా. కాబట్టి మొట్టమొదటిసారిగా రాబోయే స్థానిక సమస్యలు దృష్టిలో పెట్టుకొని మన టౌన్ ప్రెసిడెంట్గా MK చౌదరిని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. తమ్ముడు MK చౌదరి ఎన్నో సోషల్ యాక్టివిటీస్గా ఆయన ఎన్నో ఖర్చులు చేసుకుని లోకేష్ బాబు పాదయాత్రలో సొంత డబ్బు కూడా ఖర్చు చేసుకుని మన పార్టీ కోసం వయసు చిన్నదైనా కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి మర్యాదకంగా వారి వారి వయసు బట్టి ప్రేమించే దాంట్లో కానీ వాళ్ళకి మర్యాద ఇచ్చే దాంట్లో కానీ ఏమాత్రం కూడా ఒక చిన్నవాడుగా ప్రతి ఒక్కరిని పలకరించి అన్ని విధాలుగా తగినంత ఆయన చేతిలో ఉన్న సాయం చేసే మంచి గుణం ఉంది కాబట్టి నాకు తెలియక ఎంతో మంది కూడా యూత్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నా దృష్టికి తీసుకొచ్చి అన్న యూత్ని ఎంకరేజ్ చేయాలన్నా, పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకి న్యాయం జరగాలన్నా, తెలుగుదేశం ప్రజలకి మర్యాద ఇవ్వాలన్నా యువకుడు MK చౌదరి అని చెప్పిన ప్రకారంగా నేను ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈరోజు MK చౌదరిని పట్టణ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పెద్దలు అందరూ కూడా అందరికీ పదవులు దక్కుతుంది. ఎవరు కూడా ఆ ధైర్యపడద్దండి. అన్ని కులాల్ని అన్ని కులాల్ని కూడా సమానత్వంతో నామినేటెడ్ పదవులు కట్టబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై తెలుగుదేశం, జై రామన్న నాయకత్వం, జై రామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
భాయ్ రఫీ భాయ్, నమస్తే భాయ్. ఇంకా లేదు భాయ్.
ఈ అవకాశం ఇచ్చిన గుమ్మనూరు జయరామన్న గారికి, వారి సోదరు గుమ్మనూరు నారాయణన్న గారికి, వారి తమ్ముడు గుమ్మనూరు జయరామ నారాయణన్న గారికి, ఈ ప్రతి విషయంలో మమ్మల్ని ముందుండి నడిపిస్తూ మార్గనిర్దేశం చేస్తున్న గుమ్మనూరు నారాయణన్న గారికి, ఈశ్వరన్న గారికి, జయరామన్న గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇంకా పార్టీ అభివృద్ధికి, తర్వాత తమరి హయాంలో ఇంకా మంచి అభివృద్ధి చేసే విధంగా మున్సిపాలిటీలో మీ మీ హయాంలో ఇంకా మంచి అభివృద్ధి జరిగిందనే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఈ విధంగా మీకు తెలియజేస్తాను. ఎన్నో ఈ తెలుగుదేశం పార్టీలో ఇన్నేళ్ల కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు గుర్తించి నాకు ఈ ఈ సదావకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులు గుమ్మనూరు జయరామన్న గారికి, గుమ్మనూరు నారాయణన్న గారికి, గుమ్మనూరు ఈశ్వరన్న గారికి ఈ నాకు ఈ గుర్తింపునిచ్చినందుకు సదా కృతజ్ఞతని. తర్వాత ఈ గుర్తింపు బాధ్యత, పదవి అంటే అలంకారం కాదని బాధ్యతగా పనిచేసి మీకు ఇంకా మరి ముందుండే కాలంలో మరి మంచి పేరు తెస్తానని ఈ విధంగా తెలియజేస్తున్నాను. జై గుమ్మనూరు.